Indian సినిమాకు దొరికిన దృశ్యకావ్యం బాహుబలి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఈ విజువల్ వండర్ రెండు భాగాలైన Baahubali the beginning, Baahubali the conclusion సినిమాలను కలిపి బాహుబలి ది ఎపిక్ పేరుతో ఇటీవల రీ రిలీజ్ చేశారు. విడుదలైన దశాబ్ద కాలం దాటినా ఈ చిత్రానికి ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని కలెక్షన్ల సునామీ నిరూపించింది. సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే థియేటర్ల వద్ద భారీ సందడి నెలకొంది. రీ రిలీజ్ చిత్రాల్లో మునుపెన్నడూ చూడని విధంగా బాహుబలి ది ఎపిక్ రికార్డు స్థాయిలో వసూళ్లు సాధిస్తూ బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది. బాహుబలి ది ఎపిక్ తొలి రోజు నుంచే కలెక్షన్ల పరంగా సరికొత్త చరిత్ర సృష్టించింది. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రం మొదటి రోజు ఏకంగా 10.4 కోట్ల నెట్ కలెక్షన్లు, 18 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను వసూలు చేసింది. రీ రిలీజ్ చిత్రాల్లో ఇంత భారీ వసూళ్లు సాధించడం ఇండియన్ సినీ చరిత్రలో ఇదే మొదటిసారి కావడం విశేషం. గతంలో దళపతి విజయ్ నటించిన గిల్లీ రీ రిలీజ్ సాధించిన కలెక్షన్ల రికార్డును సైతం ఈ చిత్రం తొలి రోజులోనే అధిగమించింది. హీరో ప్రభాస్ క్రేజ్, రాజమౌళి దర్శకత్వ ప్రతిభకు ఈ విజయం స్పష్టమైన నిదర్శనంగా నిలిచింది. కలెక్షన్ల విషయంలోనూ దూకుడు చూపించిన బాహుబలి ది ఎపిక్ మొదటి రెండు రోజుల్లోనే సుమారు 30 కోట్ల గ్రాస్ కలెక్షన్లను మార్కును చేరుకుంది. తొలి రోజు 18 కోట్ల గ్రాస్ వసూలు చేయగా రెండవ రోజు కూడా దాదాపు 7 కోట్ల నెట్ కలెక్షన్లను సాధించినట్లు అంచనా. కేవలం 2 రోజుల్లోనే ఈ స్థాయిలో వసూళ్లు రాబట్టడం అనేది రీ రిలీజ్ సినిమాల రికార్డులన్నింటినీ తుడిచిపెట్టేసింది. గతంలో రీ రిలీజ్ అయిన ఏ స్టార్ హీరో సినిమా కూడా ఈ స్థాయి విధ్వంసం సృష్టించలేదు. ఇది కేవలం ఒక రీ రిలీజ్ సినిమా మాత్రమే కాదు, ఒక కొత్త బ్లాక్ బస్టర్ చిత్రం స్థాయిలో వసూళ్లను రాబట్టడం సినీ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచింది. బాహుబలి ది ఎపిక్ కలెక్షన్ల సునామీ మూడవ రోజు కూడా కొనసాగుతోంది. వీకెండ్ కావడంతో కుటుంబ ప్రేక్షకులు, యువత థియేటర్లకు పెద్ద ఎత్తున కదిలారు. అనేక ప్రాంతాల్లో ఈ సినిమా కోసం అదనపు షోలు ప్రదర్శించాల్సి వచ్చింది. మొదటి 2 రోజుల్లో సృష్టించిన కలెక్షన్ల రికార్డుల జోరు మూడవ రోజు కూడా తగ్గకుండా కొనసాగింది. బాహుబలి సినిమాకు ఉన్న ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్, ఈ చిత్రాన్ని బిగ్ స్క్రీన్ పై మరోసారి చూసేందుకు ప్రేక్షకులు చూపిస్తున్న ఆసక్తి దీనికి ప్రధాన కారణం. అద్భుతమైన విజువల్స్, గ్రాండియర్ కోసం ప్రేక్షకులు మరోసారి థియేటర్లకు క్యూ కడుతున్నారు. మొత్తం మీద బాహుబలి ది ఎపిక్ రీ రిలీజ్ అనేది ఇండియన్ సినిమా చరిత్రలో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేస్తోంది. ఈ సినిమా కలెక్షన్ల దూకుడు చూస్తుంటే రీ రిలీజ్ సినిమాలో 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన మొట్టమొదటి చిత్రంగా బాహుబలి ది ఎపిక్ నిలిచినా ఆశ్చర్యం లేదు. 10 ఏళ్లు గడిచిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటూ రికార్డులన్నీ బద్దలు కొడుతూ ముందుకు సాగుతోంది. ప్రభాస్, రాణా, అనుష్క శెట్టి, తమన్నాల నటన, రాజమౌళి అద్భుతమైన దర్శకత్వంతో కూడిన ఈ విజువల్ వండర్ మరోసారి ఇండియన్ బాక్సాఫీస్ పై తన స్థానాన్ని నిరూపించుకుంది.